కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కాకినాడ జి కన్వెన్షన్ హాల్లో మెగా బ్లడ్ క్యాంపును రూరల్ ఎమ్మెల్యే పంతం నానాజీ ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజలకు మౌలిక సదుపాయాల కల్పన, నియోజకవర్గ అభివృద్ధి దిశగా పనిచేశారని, తనకు ఎల్లవేళలా వెన్నుదన్నుగా జన సైనికులు ఉన్నారని వారికి ప్రత్యేక ధన్యవాదాలన్నారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఆశీస్సులతో రాబోయే 4 సంవత్సరాలు నియోజకవర్గాన్ని మరింతగా అన్ని విధాల అభివృద్ధి చేశానని, అదేవిధంగా మౌలిక సదుపాయాలు కల్పించడంలో నా మార్కు ఉంటుందని తెలిపారు. ముందుగా మాజీ మంత్రి చిక్కాల రామచంద్రరావు, టీడీపీ నాయకులు నులుకుర్తి వెంకటేశ్వరరావు, వివై దాసు, కటకంశెట్టి బాబీ, జనసేన నాయకులు కడలి ఈశ్వరి, డాక్టర్ బొండా సూర్యారావు, బీజేపీ నాయకులు రంబాల వెంకటేశ్వరరావు, లీలా తదితరులు మాట్లాడుతూ రాజకీయాల్లో విశేష అనుభవం ఉన్న పంతం నానాజీ ఎమ్మెల్యేగా సంవత్సర కాలంలో నియోజకవర్గాన్ని ఎంతో అభివృద్ధి చేశారని, ప్రజలకు ఏ సమస్య వచ్చినా వెన్నంటే ఉండి సమస్యను తక్షణమే పరిష్కరించే దిశగా పరిపాలన సాగించడం మన నియోజకవర్గం చేసుకున్న అదృష్టమని తెలిపారు. అలాగే నియోజకవర్గం కార్యకర్తలు రెండు కళ్ళులా ముందుకు వెళ్లడం, వారి బాగోగులు చూడడం జరుగుతుందని ఎమ్మెల్యే నానాజీ నియోజకవర్గ ప్రజలను, కార్యకర్తలను ఎంతో బాగా చూసుకుంటూ ముందుకు వెళ్తున్నారని తెలిపారు. అనంతరం గజమాలలతో అభిమానులు ఎమ్మెల్యే నానాజీని ఘనంగా సత్కరించడం జరిగింది. ఈ కార్యక్రమంలో యువ నాయకుడు పంతం సందీప్, ఎంపీపీ అనంతలక్ష్మి త్రిమూర్తులు, జనసేన నాయకులు మాదారపు తాతాజీ, పుల్లా శ్రీరాములు, పాండ్రంకి రాజు, తాటికాయల వీరబాబు, సిరంగి శ్రీనివాస్, కరెడ్ల గోవింద్, ప్రముఖ న్యాయవాది పులగం రామకృష్ణారెడ్డి, నియోజకవర్గ జనసేన నాయకులు, జన సైనికులు, కూటమి నాయకులు, ప్రభుత్వ అధికారులు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
వెనకాల బ్యాక్గ్రౌండ్ పడి ఇలా ఎలా తిరుగుతుంది ఒకసారి వీడియో కాల్ అంతలా వచ్చి.
రాజు నువ్వు కూడా వెనక రావాలి రాజు. వెనకొత్త పడుతుంది, బయట వస్తుంది కదా, ఏమొస్తుంది అక్కడ?
నిండు నిజాయితీ పరుడు మన పంతం.
సింహంలా గర్జిస్తారు. జనం గుండెల నిలిచినవాడు, నిలిచినవాడు.
ఎవరైనా వచ్చినా వారిని ఉపేక్షించేది లేదు. ఖచ్చితంగా వాళ్ళకి రెడ్ బుక్ ఓపెన్ అవుతుంది అని చెప్పి ప్రత్యేకంగా తెలియజేస్తున్నాం. క్రమశిక్షణ గల పార్టీ తెలుగుదేశం పార్టీ. ఈ రోజు నారా చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు కలిసి 15 సంవత్సరాలు కూటమిని ఇదే లెవెల్లో నడుపుతారు. పంతం నానాజీ గారు ఇక్కడ మనకి శాశ్వత ఎమ్మెల్యేగా కూడా కొనసాగుతారు. అందులో కూటమి ప్రభుత్వంలో ఏమాత్రం డౌట్ లేదు. ఆ తర్వాత నాకు ఇస్తాను.
అన్ని వర్గాలకు న్యాయం చేయాలన్న భావాలతో, అదే రకంగా కాకినాడ రూరల్ నియోజకవర్గంలో నానాజీ గారు కూడా అందరికీ అందుబాటులో ఉంటూ అన్ని వర్గాలకి కూడా న్యాయం చేస్తూ ఉన్నారు. పేద బడుగు బలహీన వర్గాల వారికి మరి చంద్రబాబు నాయుడు సహకారంతో, మరి పవన్ కళ్యాణ్ గారి సహకారంతో అన్ని వర్గాలకి కూడా ఆయన కూడా ఒక కమిట్మెంట్తో పనిచేస్తున్నారు. ఎందుకంటే 72,000 మెజార్టీ ఇచ్చినటువంటి రూరల్ నియోజకవర్గం చిన్నది కాదు, చాలా భారీ ఎత్తున ఇచ్చారు. భారీ ఎత్తున మెజార్టీ ఇచ్చినటువంటి రూరల్ నియోజకవర్గంలో నానాజీ గారు కూడా దీన్ని తిరిగి అన్ని వర్గాలకి కూడా అన్ని ఏ రకంగా చేయాలో అన్నింటిని కూడా ప్రతి ఒక్కటి కూడా గ్రామాల రోడ్లు కానీ, డ్రైన్లు కానీ, పంటకాలలో కానీ మరి అన్నీ కూడా ప్రతి ఒక్క దాంట్లో కూడా పాలు పంచుకుంటూ మరి అన్ని వర్గాలు న్యాయం చేయాలన్న భావాలతో ప్రతి సంక్షేమ కార్యక్రమం ఎక్కడైతే వెలుగుందో దాన్ని మనం వెరిఫై చేసుకుంటూ ఆ రకంగా ఒక మంచి పరిపాలన చేయాలన్న భావాలతో గవర్నమెంట్ ఏదైతే ఉందో చంద్రబాబు నాయుడు గారు, మన పవన్ కళ్యాణ్ ఏ రకంగా భావాలతో ఉన్నారో అదే భావాలతో కూడా మన నానాజీ గారు కూడా పనిచేస్తూ ఉన్నారు.
నానాజీ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈ సంవత్సర కాలం కూడా అభివృద్ధి అంటే ఏంటో తెలియజేసిన కూటమి ప్రభుత్వానికి కూడా అభినందనలు తెలుపుకుంటున్నాం. ఎందుకంటే ఏదన్నా రోడ్లు బాగాలేదు అంటే వేరే ప్రభుత్వం ఉందేమో అనుకునేవారు, రోడ్లు బాగుంది అంటే టీడీపీ ప్రభుత్వం అనుకునేవారు. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఎప్పుడూ కూడా ప్రతి రోడ్డు అద్దంలో ఉండేలా చూసుకునేవారు. అటువంటి చంద్రబాబు నాయుడు గారు అలాగే ఎన్నో ఆశయాలతో 14 సంవత్సరాలు ఎప్పుడు మనకి అవకాశం వస్తుందా అని చెప్పేసి మా జనసేన పార్టీ అధినాయకుడు పవన్ కళ్యాణ్ గారు ఎదురు చూశారు. అది రానే వచ్చింది. కూటమి ప్రభుత్వం ముగ్గురు కూడా ఎంతో సమర్థతతో ముగ్గురు ఏక మాటతో వెళ్ళి ఈ ప్రభుత్వాన్ని ఎలా చేయాలి అన్న దాని మీద ఒకే మాట మీద ముందుకు నడిపిస్తున్న కూటమి ప్రభుత్వం సరిగ్గా వచ్చి సంవత్సరం అయింది. ఇది పండుగ రోజు, నిజంగానే పండుగ రోజు ఇది. ఈ పండుగ రోజుని మనందరము కూడా ఇక్కడ కలిసి దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవడం చాలా ఆనందం.
త్రాగునీరు, తరువాత ఏదైతే నియోజకవర్గంలో ఉన్న హెల్త్ గురించి ప్రతి ఒక్కరికి ముఖ్యంగా నిత్యావసర వస్తువులు ఏదైతే మనకి నిత్యావసరం ఉండే దానికి ఏదైతే ఉపయోగపడుతుందో అవన్నీ కూడా నానాజీ గారు స్టార్టింగ్లోనే సొంత ఖర్చులతో కూడా కొన్ని కార్యక్రమాలు చేయడం జరిగింది. ఇది చిన్న విషయం కాదు. ఆయన ఇచ్చిన వాగ్దానం ప్రకారం ఈ కార్యక్రమాలన్నీ కొనసాగిస్తూ సుమారుగా 200 నుంచి 300 వరకు రోడ్స్, సిమెంట్ రోడ్స్ ఈ రోజున నియోజకవర్గంలో పూర్తి చేయడం, అదేవిధంగా ప్రారంభోత్సవాలు ఇవన్నీ కూడా శంకుస్థాపనలు కూడా జరిగి ఉన్నాయి.
వేళకి సంవత్సర కాలం అయింది. నానాజీ గారు అలాగే ఎమ్మెల్యేలందరూ కూడా ప్రమాణ స్వీకారం చేసి నేల ఒక సంవత్సరం అయింది. ఈ సంవత్సర కాలంలో కూటమి ప్రభుత్వం అన్ని రంగాల్లోనూ ముందుంది. గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారు అన్ని రంగాల్ని కూడా నిర్వీర్యం చేశారు. పంచాయతీ వ్యవస్థ దగ్గర నుంచి చివరికి అన్ని వ్యవస్థలను కూడా నిర్వీర్యం చేసే పరిస్థితి ఏర్పడింది. అధికారంలో వచ్చిన వెంటనే గతంలో 200 రూపాయలు ఉండే పెన్షన్ని ఒకేసారి 2000 రూపాయలు చేసిన ఘనత తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారి ఘనత కూటమి ప్రభుత్వానికి దక్కిందని చెప్పి మీ అందరికీ సవినయంగా.
ఈ మాట ఎందుకంటే ఆ పార్టీ మండల ప్రెసిడెంట్, పార్టీ మండల ప్రెసిడెంట్, గ్రామ ప్రెసిడెంట్ ఈ మాటలే మాట్లాడుకుంటా తిరిగి ఆ సంవత్సరాలు 7 సంవత్సరాలు. అవి అరాచక పాలనలో ఇటువంటి నా సొసైటీ ప్రెసిడెంట్, నా మండల ప్రెసిడెంట్, నా నీటి సంఘం ప్రెసిడెంటు అట్లాగా మాట్లాడుకుంటామా లేదా అని చెప్పి భయపడ్డ రోజులు, బాధపడ్డ రోజులు కూడా ఉన్నాయి. ఈవేళ ఎన్నింటినీ అధిగమించి మీ అందరి ఆశీస్సులతోటి, ముఖ్యంగా వేదిక మీద ఉన్న వ్యక్తులు, అలాగే పాత్రికేయ మిత్రులు, అందరికన్నా బలంగా ఈ సంవత్సర కాలంలో నేను ఏమి ఇంకా పూర్తిగా వాళ్ళు కూడా ఏమి సెటిల్ చేయలేకపోయినా సరే నా వెంట ఉంటా, నన్ను అప్పుడు ఎలా మోసారు ఇప్పుడు ఎలా మోస్తున్నటువంటి కిందనున్న నాయకులు, ఎదుర్కొంటూ ఉన్న నాయకులకు ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ సంవత్సర కాలపు పరిపాలన పూర్తయిన సందర్భంలో అందరికీ కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో చేసిన అభివృద్ధి 5 నిమిషాల్లో పాత్రికేయ మిత్రులకు చెప్తే అయ్యేది కాదు. ఎందుకంటే నా నాయకుడు పవన్ కళ్యాణ్ గారు నాకు ఒక బాధ్యత అప్పచెప్పి ఒక సీట్ ఇచ్చి ఇక్కడ ఇన్ఛార్జ్ కింద పెట్టి ఈ కాన్స్టిట్యున్సీ చూడని చెప్పి రెండు పర్యాయాలు సీట్ ఇచ్చారు. ఒక పర్యాయం 40,000 ఓట్లు తెచ్చుకున్నాం. రెండో పర్యాయం ఆయన యొక్క చరిష్మాతోటి, ఆయన ఆశీస్సులు వెనకాల ఉండే ఆయన యొక్క ధైర్యంతో రెండోసారి ఇది కూటమి రూపంగా రూపాంతరం చెందిన తర్వాత కూటమిలో మొట్టమొదటి లిస్టులో నాకు సీట్ ఇచ్చి నాకు ఆశీర్వదించి పంపిన పవన్ కళ్యాణ్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ సంవత్సర కాలంలో కాన్స్టిట్యున్సీ అంటే అంతంత ఫండ్స్ ఉన్న రోజుల్లో 10 లక్షల కోట్ల రూపాయలు అప్పు పెట్టి గవర్నమెంట్ వెళ్ళిపోయిన తర్వాత దానికి వడ్డీ కట్టుకుంటూ 85 లక్షల టన్నుల చెత్తని ప్రతి ఊరికి ముందు వెనక కుప్పలు కుప్పల కింద పారేసి వెళ్తే వాటిని క్లియర్ చేసుకుంటూ ప్రభుత్వం నడుపుతూ మా అందరికీ ఆదర్శప్రాయుడిగా మిగిలిన ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.
వార్తలను ముఖ్యాంశాలు మరోసారి. జిల్లాలో ఘనంగా 11వ అంతర్జాతీయ యోగా దినోత్సవ వేడుకలు. మనిషి పరిపూర్ణ వికాసానికి దోహదం చేసి యోగా అనాదిగా భారతీయ జీవన శైలిలో అంతర్వాహినిగా ఉందన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ సగిలి. కాకినాడ రూరల్ ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి సంవత్సర కాలం పూర్తయిన సందర్భంగా కాకినాడలో మెగా బ్లడ్ క్యాంప్. నియోజకవర్గ అభివృద్ధి దిశగా ఎల్లవేళలా వెన్నుదన్నుగా ఉన్న జన సైనికులు ప్రజలకు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపిన ఎమ్మెల్యే పంతం నానాజీ. ఎన్నికల ముందు ప్రకటించిన సూపర్ 6 పథకాలలో ప్రధాన హామీ తల్లికి వందనం పథకం అమలు చేయడంపై హర్షం. పెదపూడి మండలం కరకుదురు హైస్కూల్లో పీఎం, సీఎం, డిప్యూటీ సీఎం సహా అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి రామకృష్ణారెడ్డి చిత్రపటాలకు పాలాభిషేకం. ఈనాటి వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి వచ్చే బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.